వాళ్ళ ఆశ ఏంటంటే అన్న వచ్చాడు కదా, యూత్ మీటింగ్ పెట్టాలా అది ఇది చెప్పి యూత్ మీటింగో జనరల్ మీటింగో భోజనాలు తర్వాత పెట్టుకుంటారు. దేని తర్వాత పెట్టుకుంటారు? ఇంకా భోజనాల్లో జనరల్గా ఏం చేస్తారు? మనలాంటి సంఘాలు అయితే మనకి ముక్క లేకపోతే గడవదు కాబట్టి ముక్క పెడతాం. అక్కడ ఏంటంటే సాంబార్ ఉంటుంది ఎక్కువగా. ఏముంటుంది? చాలా రుచిగా చేస్తారు. Hebron is very famous for రుచిగల సాంబార్. ఇక మంచిగా తింటారు. తినేసి ఇంకా గేట్లకు తాళాలు వేస్తారు. ఎవరు బయటకు పోయేదానికి కూడా లేదు, అక్కడ స్ట్రిక్ట్గా ఉంటాయి అక్కడ. ఇక అందరికీ ఇష్టమున్నా లేకున్నా కూర్చుంటారు. కూర్చొని అందరూ అడిగితే ఇట్ట అంటుంటారు, ఎందుకంటే నిద్రలో ఉంటారు. అది వాళ్ళ తప్పు కాదు, బాడీ దేవుడు అలా క్రియేట్ చేశాడు. ఆదాముకి ఏంటంటే గాఢ నిద్ర, మీటింగు, ఈటింగు, స్లీపింగు, ఇది ఒక సిస్టమ్. ఇప్పుడు ఎవరు స్లీప్ కావట్లే, మీటింగు, ఈటింగు, చాటింగు. ఫోన్లు వచ్చినాయి కదా, ఎప్పుడు ఫోన్ పడదామా, ఎప్పుడు ఫోన్ పడదామా.